ఇది కేరళ రాష్ట్రము. కేరళ రాష్ట్రము పూర్తి థిక్ ఫారెస్ట్, చాలా థిక్ ఫారెస్ట్. కొండలు గుట్టలు ఎక్కి వచ్చాను నేను బైక్ తీసుకొని. రోడ్ అయితే బాగానే ఉంది. ఇది ఎక్కడుందంటే పొన్నుడి అంటే కేరళ రాష్ట్రంలో పొన్నుడి కొండ శ్రేణుల దిగున కొండలపై ఉన్న వితుర గ్రామం, వితుర గ్రామ పంచాయతీలోని మక్కి వద్ద మక్కి వద్ద శ్రీ ధర్మశాస్త్ర ఆలయం అంటారు దీన్ని. ధర్మశాస్త్ర ఆలయం ఇది. ఈ ఆలయము చరిత్రలోకి వెళ్తే కొన్ని దశాబ్దాల క్రితం, అంటే కొన్ని దశాబ్దాల క్రితం ఆదివాసి జాతి, ఆదివాసి వాళ్ళు అడవిలో ఇంకా లోతుగా అడవుల్లో ఉన్న ఒక బుద్ధ విగ్రహాన్ని తీసుకొచ్చి ఇక్కడ పెట్టారు. నా వెనుక ఉండేది బుద్ధ విగ్రహము. ఆ విగ్రహాన్ని వచ్చి ప్రతిష్ఠించారు. అయితే ఆ కాలంలో గుడి, ఆ విగ్రహానికి గుడి కట్టిస్తుంటే కొద్దీ పైకప్పు ఉండేది కాదంట, ఊడిపోతూ కింద పడిపోతుంటే వాళ్ళు ఏమనుకున్నారంటే ఈ దేవతకి పైకప్పు ఉండకూడదని చెప్పేసి ఓపెన్గా పెట్టారు. ఇదంతా అడవి ప్రాంతం, ఇదంతా అడవి ప్రాంతము, చాలా కొండ పైన ఉంది ఇది. ఈ ప్రాంతానికి నేను వచ్చాను. అయితే బౌద్ధ వారసత్వాల్ని, బౌద్ధం కోసం నా అన్వేషణ భాగంగా ఎక్కడైనా సరే ఏ ప్రాపర్టీ అయినా సరే నేను చూ చూపించాల్సి కాబట్టి తప్పకుండా అన్ని ప్రాంతాలకు తిరుగుతున్నా. ఇది చూడండి వెనక మరి చూడండి అయ్యప్ప స్వామిని పెట్టారు ఇక్కడ. సో అన్ని హైందవీకరణ చేసుకుంటూ, అంటే బౌద్ధ విగ్రహాన్ని మీకు దగ్గర నుంచి చూపించాను, నేను చూపిస్తాను తర్వాత నేను మన ఛానల్లో చూడండి. ఇక్కడ మాత్రం కేవలం వాయిస్ మాత్రం ఇస్తున్నా, తర్వాత వీడియోతో పాటు ఛానల్లో ఉంటుంది, ఛానల్ చూడండి. చాలా విచిత్రం ఏంటంటే ఎక్కడ చూడు ఎక్కడ చూడు ఎక్కడ చూడు హైందవి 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 హైందవీకరణ. అంటే ఏడ విగ్రహం బుద్ధుని కనిపిస్తే దానికి రంగులేసి మేకప్లు చేసి ఎంపడే దుకాణం ఓపెన్ చేసుకోవడం ఎంతవరకు కరెక్ట్? అంటే నేను బౌద్ధాన్ని మా మా తొమ్మిదో అవతారం అని చెప్పి బుద్ధుణ్ణి వాళ్ళు దగ్గర చేసుకొని ముందుకెళ్తే మరి కోర్టులు ఎందుకు తీర్పిస్తున్నాయి? కోర్టులు బౌద్ధానికి, కోర్టులు మొన్న తమిళనాడు కోర్టులో బౌద్ధానికి హిందుత్వానికి సంబంధమే లేదని చెప్పేసి కోర్టు తీర్పిచ్చింది. అలాగే నార్త్లో కోర్టుల్లో కేసులు వేస్తున్నారు. అంటే బౌద్ధానికి ఈ యొక్క హైందవానికి ఎక్కడ సంబంధం లేదు. అసలు బౌద్ధం అనేది ఒక మార్గం మాత్రమే. బౌద్ధంలో పునర్జన్మలు, గత జన్మలు, లేకపోతే పాపాలు పుణ్యాలు ఏమంటారు దానిని, మొత్తము ఈ యొక్క తాంత్రిక శక్తులు బౌద్ధంలో ఉండవు. కేవలము నిన్ను నువ్వు నమ్ముకోని చెప్పే బుద్ధుణ్ణి తీసుకొచ్చి దేవుని చేశారు.